అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వందనం చెల్లిస్తున్న ప్రియులారా, ఈ భూమి మీద మనుష్యులుగా దేవుడు మనల్ని పుట్టించాడంటే ఆయన కోసం బ్రతుకుతామని, ఆయన మహిమకు కీర్తి తెస్తామని దేవుడు మనుషులుగా మనల్ని పుట్టించాడు. దేవుడు మనుషులను సృజించేటప్పుడు తన గ్రంథమైన బైబిల్లో ఒక మంచి మాట దేవుడు చెప్తున్నాడు. దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేదుము. అంటే మనుషులైన మనమంతా దేవుని సంతానం. దేవుని సంతానమైన మనమంతా దేవునిలా ఈ భూమి మీద బ్రతకాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ భూమి మీదకి మొట్టమొదట దేవుడు ఆదామును సృజించిన తర్వాత నేలమంటి నుండి నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. అంటే మనిషి అనుకుంటున్న మనం శరీరం మట్టిలో నుండి వచ్చిన మనలో ఉన్న ఆత్మ, మనల్ని ఆ శరీరాన్ని నడిపిస్తున్న ఆత్మ అనే శక్తి దేవునిలో నుండి వచ్చింది. దేవునిలో ఉన్న ఈ ఆత్మ చావు అనేది లేదు. మనిషిని నడిపించే ఈ శరీరాన్ని నడిపించే ఈ శక్తికి చావు లేదు. అందుకోసమే 2025 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చిన యేసుక్రీస్తు మంచి మాట చెప్పాడు బైబిల్ గ్రంథంలో. ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. అంటే ఈ శరీరాన్ని, చావుకు వెళ్ళిపోయి ఈ శరీరాన్ని ఆత్మచేత దేవుడు నడిపిస్తున్నాడు. మరి ఈ భూమి మీద బ్రతుకుతున్న కాలంలో, ఈ శరీరంలో ఉన్నంతకాలం మనుషులు ఆత్మఫలాలు ఫలించాలని, దేవుని యొక్క ఆలోచన చొప్పున నడవాలని, ఈ మనిషి శరీరానికి కావాల్సిన ప్రతిదాన్ని ప్రకృతిలో దేవుడు సృజించాడు. మనం పుట్టక మునుపే మనం పీల్చే గాలి, మనం తినే ఆహారం, మనం చేస్తున్న ప్రతి పనికి వచ్చే ప్రతి దాన్ని ఎవరిస్తున్నారు? ఈరోజు వ్యవసాయంకి వెళ్తున్నారు, దుక్కు దున్నుతున్నారు, కానీ వర్షాన్ని కురిపించేది ఎవరు? దేవుడు. విత్తనాలు చల్లుతున్నాం, వాటికి గింజలను ఏర్పాటు చేసేది ఎవరు? దేవుడు. అంటే మనం ఆహారం తింటున్నామన్నా, ఊపిరి పీలుస్తున్నామన్నా, శ్వాస నిశ్వాస జరుగుతుందన్నా దానికి కారణం దేవుడు. ఆయనే లేకపోతే సమస్తంలో ఏదీ లేదండి. ఈ భూమి మీద ఏదీ లేదు. ఆయన వలనే సమస్తం కలిగింది. ఈరోజు మనం అనుభవించే ప్రతి దాన్ని దేవుడే మనకి ఇస్తున్నాడు. మనుషుని సృష్టించిన తర్వాత ఈ మనుషులందరూ తన కోసం తన మహిమకు కీర్తి తేవాలని సృజించినప్పటికీ భూమి మీద బ్రతుకుతున్న మనం జీవితకాలం అంతా ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏం ధరించుకోవాలి, ఇండ్లు కట్టుకొనుచు, పెండ్లి చేసుకొనుచు, పెండ్లికిచ్చుచు, ఇలా భూమి మీద బ్రతుకుతున్నంత కాలం ఈ భూమి మీద ఉన్న ఆశల కోసం, ఈ లోకంలో ఉన్న దానికోసం, నేత్రాశ అంటే కళ్ళకు కనిపించేదాన్ని అనుభవించాలనే ఆశ, శరీరాశ, ఈ శరీరంలో పుట్టే కోరికలను నెరవేర్చుకోవాలని, జీవపు డంబం, నిజమైన జీవితాన్ని విడిచిపెట్టి ఈ లోకంలో ఉన్న ఈ జీవితమే శాశ్వతం అనుకొని ఇక్కడే బ్రతికేయాలని, ఇక్కడే ఆస్తులు సంపాదిస్తూ, ఇక్కడే ఏదేదో పేర్లు సంపాదిస్తూ ఈ లోకంలో ఉన్న వాటి కోసం ఆలోచిస్తున్నామండి. కానీ ఈ లోకంలో ఉన్నవారం కాదని మనం ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అదే మరణం. దేవుని యొద్ద నుండి వచ్చిన మనం దేవుడున్న లోకమైన స్వర్గానికి చేరిపోవాలి. ఈ లోకంలో ఉన్న ఈ జీవితం కొద్ది కాలమే, 60 లేదా 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. కానీ మరణం తర్వాత మరో లోకానికి వెళ్ళబోతున్నాం మనం. శరీరానికి మరణం తప్ప ఆత్మకు మరణం అనేది లేదు. మరి ఎక్కడికి వెళ్తాం మరణం తర్వాత? దేవుడున్న లోకంకి వెళ్తామా? ఏ రోజైనా దేవుని గురించి ఆలోచన చేశామా? అంటే మన జీవితకాలంలో ఏ రోజు దేవుని గురించిన ఆలోచన మనకు లేదండి. అందుకోసమే దేవుడు బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట చెబుతున్నాడు. దేవుడు ఆకాశం నుండి నరులను పరిశీలిస్తున్నాడంట, ఎవరైనా దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని. అంటే ఈ భూమి మీద ఉన్న మనిషి వెతకాల్సింది దేవుణ్ణి. మరణం తర్వాత నేను వెళ్ళబోయేది ఆ దేవుని దగ్గరికి, అక్కడికి వెళ్ళాలంటే ఏం చేయాలని భూమి మీద మనిషి ఆలోచించాలి. కానీ ఈ కూలీ బ్రతుకు కోసం లేదా తిండి కోసం, ఆహారం కోసమే బ్రతుకుతున్నాం. మనకు నచ్చిన విధంగా మన జీవితంలో గడుపుతున్నాం. కళ్ళకు నచ్చినవి, హృదయపు ఆలోచనలకు నచ్చినవి ఈ భూమి మీద చేస్తున్నాం. అసూయ, ద్వేషాలు, కలహాలు, క్రోధాలు, కక్షలు పెట్టుకొని భూమి మీద మనుషులు మనుషులుగా బ్రతకకుండా దైవత్వపు గుణాన్ని పక్కన పెట్టి లోకంలో బ్రతుకుతున్నామండి. వీటన్నిటికీ కారణం మనల్ని ప్రేరేపించే అపవాది ఒకటి ఉంది. దేవుని యొద్ద నుండి దేవుని మాట వెనక దేవుని ఆజ్ఞను ధిక్కరించి ఈ భూమి మీద పడిన ఒక దూత, అదే అపవాది దెయ్యం. ఈ దెయ్యం మనిషి యొక్క ప్రతి హృదయాన్ని ప్రేరేపిస్తూ దేవునికి దూరం చేస్తుంది. అది మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఆ హృదయపు ఆలోచన నుంచి మనం బయటపడతామో, దాని యొక్క ప్రేరేపణ నుంచి మనం తప్పించుకుంటామో, అప్పుడు మాత్రమే దేవుడు నా పరలోక రాజ్యానికి మనం చేరుకోగలం. అపవాది యొక్క దెయ్యం యొక్క ఆలోచన మనకు తెలియడం లేదు. మనం దెయ్యం అనేసరికి రాత్రిపూట వస్తుంది, సమాధుల్లో ఉంటుంది అని ఈ ఆలోచనలోనే ఉంటున్నాం తప్ప, ఇదిగో మనలో హృదయంలో ఉండి మన చేత దేవునికి వ్యతిరేకంగా ఎన్నో పనులు చేపిస్తుందండి. ఆ దెయ్యపు ప్రేరణ వల్లే మనం పాతాళానికి వెళ్ళి శిక్ష అనుభవిస్తున్న మన సంగతి మనకు తెలియకుండానే మన చేత ఎన్నో పాపాలు చేస్తుంది, దేవుని వ్యతిరేకంగా మారుస్తుంది. దేవునికే మనల్ని పుట్టించిన ఆ కన్నతండ్రి అయిన దేవునికే మనం శత్రువులుగా చేస్తుంది అన్న సంగతి ఎంతమంది తెలుసుకుంటున్నారండి? తెలుసుకోవట్లేదు కనుకనే ఈ విషయాలు భూమి మీదకి ఆయనే రావాల్సి వచ్చింది. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు గారు భూమి మీదకి వచ్చాడు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు లేడన్న సంగతి దేవునికి తెలుసు కనుక, దేవుడు అంతరింద్రియములను ఎరిగినవాడు కనుక ఆ మనస్సు మార్చాలని, ఆ మనసులో ఉన్న అపవాది ఆలోచనలు తుడిచిపెట్టి నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రుడిగా బ్రతకాలని యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి మనుషులకి దేవుని జ్ఞానాన్ని అందించాడు.
యేసుక్రీస్తు నరహత్య చేయకూడదు అని చెబుతున్న యేసుక్రీస్తే ఇగో సహోదరుని ద్వేషిస్తే నువ్వు నరహంతకుడు అని చెప్పాడు. వ్యభిచారం చేయొద్దు అని చెబుతూ ఆ వ్యభిచార ఆలోచన హృదయంలో పుడుతుంది కనుక ఇదిగో నువ్వు ఒక స్త్రీని మోహపు చూపుతో చూడొద్దు, అప్పుడే నువ్వు వ్యభిచారం చేసిన వాడు అవుతావు అన్నాడా దేవుడు. అంటే మనిషి హృదయంలో పాపం పుడుతుంది, ఆ పాపం పుట్టిన తర్వాతే అది ఘోరంగా మారుతుంది. మనిషిలోని పుడుతుంది నేరం, దాన్ని ఆపకుంటే జరుగుతుంది ఘోరం. అంటే హృదయంలో పుట్టిన తర్వాతే మనిషి బయట చేస్తాడు. ఆ హృదయాన్ని కంట్రోల్ చేసేదే దేవుని వాక్యం, నియంత్రించేదే దేవుని వాక్యం. దేవుని వాక్యం సజీవం గలదై బలము గలదై హృదయాంతరంగాల్లోకి దూరి ప్రతి మనిషి యొక్క కల్మషాన్ని తీస్తుంది. కాబట్టి ఈ వాక్యాన్ని మనం తెలుసుకోవాలన్నా, ఆ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలన్నా, మనలో పవిత్రత రావాలన్నా, ఆయన యొక్క జ్ఞానాన్ని మనం అర్థం చేసుకోవాలన్నా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన యొక్క రక్తము, ఆయన చిందించిన రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ, మనం చేసిన ప్రతి పాపానికి క్షమాపణ దొరుకుతుంది. ఆయన మాటల ద్వారా మనం పరిశుద్ధులుగా మార్చబడగలం. కాబట్టి ప్రియులారా, ఈ భూమి మీద ఏ పుస్తకాన్ని చదివినా చదవకపోయినా బైబిల్ అనే దేవుడిచ్చిన గ్రంథాన్ని మనం చదవగలిగితే మనలో ఉన్న ప్రతి చెడుతనం మనకు అర్థమవుతుంది. ఒక అద్దం ముందుకు ఉదయాన్నే లేచి వెళ్ళేటప్పుడు ఎలా అయితే ముఖాన్ని అద్దంలో చూసుకునేటప్పుడు మనలో ఉన్న ఏవైతే కల్మషాలు ఉన్నాయో శరీరం పైన అవన్నీ ఎలా అయితే కనిపిస్తాయో, అలాగే దేవుని మాటల దగ్గరికి వచ్చినప్పుడు మన హృదయంలో ఉన్న ప్రతి పాపం మనకు కనిపిస్తుంది. దాన్ని ఎలా పవిత్రపరచుకోవాలో, ఎలా దాన్ని నియంత్రించుకోవాలో ఆ వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రియులారా, దేవుని గ్రంథాన్ని ఒక మత పుస్తకంగా కాకుండా మనిషి హృదయాన్ని మార్చి పవిత్రులుగా చేసే ఒక గ్రంథంగా దాన్ని అంగీకరించండి. ఎప్పుడైతే మనం ఆ దేవుణ్ణి అంగీకరించగలుగుతామో అప్పుడు ఆయనున్న పరలోక రాజ్యాన్ని మనం చేరుకోగలం. ఒకవేళ యేసుక్రీస్తు మాటలను కానీ యేసుక్రీస్తుని కానీ మనం అంగీకరించకపోతే మనం చేసిన ప్రతి పాపానికి శిక్ష అనేది ఉంది, అదే నరకం. అటువంటి శిక్షకి ఎవరూ వెళ్ళిపోకూడదు అన్నదే దేవుని ఉద్దేశం, దేవుని సంకల్పం. అందుకోసం మనం ఎన్ని పాపాలు చేస్తున్నా కూడా దేవుడు వెంటనే శిక్షించట్లేదండి. చూడండి, మీ పిల్లలు ఏదైనా మీ కళ్ళ ముందు చిన్న తప్పు చేశారనుకోండి, వెంటనే మీరు కోపపడతారు. కానీ దేవుడు మాత్రం తన ప్రేమను చూపిస్తున్నాడు. తన జీవితకాలంలో దేవుడు తనకిచ్చిన ఆయుష్కాలం అంతా ఎదురు చూస్తున్నాడు. ఏ రోజైనా మనిషి తన మనసు మార్చుకొని నీతిగా బ్రతుకుతాడేమో. ఒకవేళ నీతిగా బ్రతకకుండా ఈ భూమి మీద సంతోషంగా బ్రతికేవచ్చు, కానీ మరణం తర్వాత మాత్రం శిక్ష తప్పించుకోవడం అసాధ్యం. కాబట్టి ప్రియులారా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని మనకు తెలుసు. అలాగే ప్రాణం ఉండగానే మన కోసం ప్రాణం పెట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే నిత్య జీవాన్ని సంపాదించుకోవచ్చు. ఇటువంటి మంచి అవకాశాన్ని మీరు ఎవరు పోగొట్టుకోవద్దు. అందుకోసం దేవుడు ఒక మంచి మాట చెబుతున్నాడు, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగ తప్పించుకుంటావు? భూమి మీద తప్పు చేసి జైలులో నుంచో లేదా పోలీసుల నుంచి తప్పించుకోవచ్చు, మనుషుల నుంచి తప్పించుకోవచ్చు, కానీ సర్వసృష్టికర్త అయిన దేవుని కన్నులకు కనిపించనిది అది స్పష్టం ఏమీ లేదు. కనుక ఆయన దృష్టిలో పడుతున్నాం మనం. ప్రతి ఒక్కరిని ఆయన చూస్తున్నాడు. కనుక ఆయన చేతిలో నుంచే మనం తప్పించుకోలేం. కాబట్టి ప్రాణం ఉండగానే క్షమాపణ పొందుదాం. ఆయన యొద్దకు వచ్చి ఆయన విశ్వసించి క్షమాపణ అడుగుతూ మనం చేసిన ప్రతి పాపాన్ని విడిచిపెడుతూ ఆయన మాటల ద్వారా నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చబడాలని మీ అందరికీ మనవి చేస్తూ ఈ మాటలు.